తెలంగాణ రాష్ట్ర అవతరణ సందర్భంగా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి కొన్ని వందల మంది కేసులకు వెళ్ళారు, జైళ్ళకి వెళ్ళారు. వాళ్ళందరికీ ఏదైనా తెలంగాణ వచ్చిన తర్వాత ఒక వారి బ్రతుకు తెరువు బాగుపడేటువంటి అవకాశం వస్తుందని ఆశించారు. కానీ ఏమీ రాలేదు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరికీ 250 గజాలు చొప్పున ఏర్పాటు చేసి ఇళ్ళు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అది ఇప్పుడు అందరూ అడుగుతూ ఉన్నారు. అందుకని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, రియల్గా ఉద్యమంలో పాల్గొని ఇబ్బందులు పడ్డ వాళ్ళని అవసరమైతే అధికారుల ద్వారా, గ్రామ సభల ద్వారా నిర్ధారించి వారికి తగు సహాయం చేస్తే వారు సంతోషం. ఇప్పుడు మొన్న జరిగిన ఉద్యమంలో, అలాగే అంతకుముందు 69 ప్రాంతంలో జరిగిన ఉద్యమంలో చాలామంది చనిపోయారు. వాళ్ళు నిజంగా పోలీస్ కాల్పులు గురైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి సహాయం అందలేదు అధ్యక్ష. వాళ్ళకి సంబంధించి మీ ద్వారా ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాను, ఏదైనా సహాయం చేయమని చెప్పి. రెండో అంశం, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి 13/3/25 అంటే మొన్నే ఒక జీవో ఇష్యూ చేశారు. ఆ జీవో ఏమిటంటే, ఆ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో విద్యార్థులు కానీ లేకపోతే మరెవరు కానీ ఏదైనా సరే ఆందోళనలు, ధర్నాలు చేయకూడదు, స్లోగన్స్ కూడా ఇవ్వకూడదు. ఇంకా 2-3 అంశాలు పెట్టారు అధ్యక్ష. ఉస్మానియా కేంద్రం అంటే మనందరికీ తెలుసు. ఆనాడు ఈ తెలంగాణ ఉద్యమానికి ఆ ఉద్యమ క్షేత్రముగా, పోరాట క్షేత్రముగా ఆ ఉస్మానియా విద్యాలయం ఉంది. దాంతోపాటు ఉస్మానియా విద్యాలయం ప్రారంభించిన కాలం నుంచి దాదాపు 70-60 సంవత్సరాలు అయింది. అక్కడి నుంచి అనేక మంది మేధావులు, మన వామపక్ష మేధావులు కానీ లేకపోతే ప్రగతిశీల మేధావులు కానీ చాలామంది తయారయ్యారు. అనేక మంది పోరాటాలకు ఆద్యులుగా అక్కడి నుంచే తయారయ్యారు. ఆ విధంగా అంత గొప్ప ఉస్మానియా విశ్వవిద్యాలయానికి సంబంధించి ఈ నిషేధం అనేది విధించడం అనేది ఇది అప్రజాస్వామికంగా అనిపిస్తుంది అధ్యక్ష. అందువలన ఏదైనా అక్కడ ఇబ్బంది ఉండి దాని రన్నింగ్ సంబంధించి, విద్యాలయ నిర్వహణకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులైనా ఉంటే ఒక సమిష్టిగా అక్కడ విద్యార్థులతోనూ, విద్యార్థి నాయకులు, సంఘాలతోనూ, అలాగే ఫ్యాకల్టీ సభ్యులు, అలాగే వైస్ ఛాన్సలర్, ఇంకా ఇతర సంబంధిత స్థానిక ప్రజాప్రతినిధులు కూర్చుని ఈ అంశాల్లో విశ్వవిద్యాలయం నడపడానికి ఇబ్బందిగా ఉంది, ఇవి చేయొద్దు అని చెప్పాలి తప్పితే ధర్నాలు చేయకూడదు, స్లోగన్స్ ఇవ్వకూడదు అనేది అది కరెక్ట్ కాదనేది నేను మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని నేను భావిస్తున్నాను. ఇక ఇంకొక అంశం చెప్పి నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష. ముఖ్యంగా ఇప్పుడు అసెంబ్లీ నడుస్తూ ఉంది. అసెంబ్లీ నడుస్తున్న తరుణంలో చాలామంది ప్రజా సంఘాల వారందరూ కూడా వాళ్ళ వాళ్ళ బాధలు చెప్పుకోవచ్చని మనం చూసాం. ఇందిరా పార్కు దగ్గర ధర్నాలు నిషేధిస్తే అక్కడ మళ్ళీ ధర్నాలు చేసే విధంగా ఆనాడు పోరాటాలు చేసి తిరిగి కేంద్రం మన కోర్టు నుంచి కూడా తెచ్చుకుని ధర్నా కేంద్రాల్ని తిరిగి నా అనుమతించే విధంగా తెచ్చుకోవడం జరిగింది అనుమతి. అయితే ఇప్పుడు చాలా మరి ఎట్లా జరుగుతుందో నాకు తెలియదు, కానీ ఎటువంటి పర్మిషన్లు ఇవ్వట్లేదు అధ్యక్ష. అసెంబ్లీ జరిగినప్పుడు వాళ్ళు ఏదన్నా ఉద్యమం చేసుకుంటే ఆ ద్వారా ఇక్కడి నుంచి ఏదన్నా కబురు ఇక్కడ ప్రభుత్వానికి అందుతుందని ఆశ, అదేదో అయ్యిద్దనేది కాదు, కానీ అదొక ఆశ. అందువలన నేను మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, పాత గుర్తు కూడా అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒక రైతు ఉద్యమం పైన కొల్లి నాగేశ్వరరావు గారు అని ఆయన చేస్తే సాక్షాత్తు ప్రభుత్వమే అరే మంచి మంచి మాటలు చెప్తే కూడా అనరా మీరు, అరే మీకు అందరి కోసమే చెప్పేది ఇది, మరి ఆగరాదు, నా మీద ఆవేశం చూపెడతాడు తమ్ముడు, అదే కదా చెప్తుంది మీరు. ఇక అందుకనే మీ
koushik reddy గారు రన్నింగ్ కామెంట్ ఆపండి please please please.
ఇదే అలవాటు అండి వీళ్ళకి. మంచి ఏం చెబుతున్నారో తెలియదు, వాళ్ళకి వ్యతిరేకంగా ఏం చెప్తున్నారో తెలియదు, వాళ్ళకి అనుకూలం ఏం చెప్తున్నారో తెలియదు, మనం ఏం చేయాలి?
Sir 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 మీరు చెప్పండి సార్, అక్కడ వినకండి,
అందువలన
చెప్పండి సార్ మీరు.
మీకు కనీసం తెలియదండి మీకు.
సార్ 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 అక్కడ వినకండి సార్, చెప్పండి సార్.
ఇప్పుడు నేను చెప్పింది ఏంటండి, నేను చెప్పింది ఏంటి ఇప్పుడు నేను చెప్పింది
సాంబశివరావు గారు, సాంబశివరావు గారు మీరు అక్కడ వినకండి, చెప్పండి.
నేను చెప్పింది మంచి ఆలోచన చెప్తుంటే అధ్యక్ష నేను ఏమంటున్నానంటే
koushik reddy ఇప్పటికీ రన్నింగ్ కామెంట్లు చేస్తుంటారు, వినకండి మీరు చెప్పండి.
2014 పూర్వం ఏ ధర్నాలు చేసుకున్నా ప్రభుత్వాలే మంత్రులను కూడా పంపించి వాళ్ళకి ఏదైనా ఒక హామీ ఇప్పించేటువంటి ఒక సాంప్రదాయం ఉండేది అధ్యక్ష. అందువలన ఇవాళ తెలంగాణలో మరలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పాత వరవడి రావాలని చెప్పి నేను మీ ద్వారా నేను కోరుతున్నాను. వాళ్ళేమి ఇప్పుడు మహిళలు ఉద్యమం చేయాలనుకుంటారు, వాళ్ళేమి తుపాకులు ఉండవు, లేకపోతే ఇంకేదో ఇబ్బందులు పెట్టరు. అందువలన మీ ద్వారా నేను కోరేది 2014 పూర్వం ఎలా ఉందో ఆ విధంగా ఆయా సంఘాలు వాళ్ళకు సంబంధించిన బాధలు చెప్పుకునే అవకాశాన్ని ఇవ్వాలని, పోలీసులు అనుచితంగా ఇష్టారాజ్యంగా గ్రామాల్లోనే ఈ అసెంబ్లీ జరిగే టైంలో ఊరేగింపని అంటే చాలు అరెస్టులు చేయటాలు లాంటి పద్ధతులు పోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
మంత్రి గారు.